వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్కి అందరి కపుల్స్ని ఒక దగ్గర అసెంబ్లీ చేసి మీటింగ్లో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆర్య, అను ఇద్దరు కలిసి ఒక రూమ్లో అక్కినేని టీవీలో చూస్తూ ఉంటారు. అక్కి అయితే నేను ఈ కపుల్ కాంటెస్ట్ని కండక్ట్ చేయటానికి ఒక పెద్ద కారణమే ఉంది. అదేంటో తెలుసా? భార్యాభర్తల బంధం, వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ. భార్యాభర్తలు ఎలాగుండాలో నాకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ ప్రేమని, బంధాల్ని, అనురాగాల్ని నేను కళ్ళారా చూశాను. వాళ్ళు ఎవరో కాదు, మా అమ్మా నాన్నలు, మిస్సెస్ మిస్టర్ అండ్ ఆర్యవర్ధన్ అని చెప్పి అక్కి చాలా గట్టిగా మైక్లో చెప్తూ ఉంటుంది. ఇక అది విని ఆర్య, అను ఇద్దరు కూడా అక్కినేని టీవీలో చూస్తూ చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మరోవైపు యాంకర్ వచ్చి గౌరీ శంకర్లు ఎక్కడున్నా వేదిక మీదకు రావాలి అని చెప్పి యాంకర్ వాళ్ళిద్దరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అను, ఆర్య ఇద్దరు కలిసి చాలా సంతోషంగా ఒకరి చేతులు ఒకరు పట్టుకొని ఒక కొత్త జంటలాగా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్కి డెకరేషన్లు ఎలా చేయాలో, ఎట్లా ఏమి అని చెప్పి అంతా ఒక పక్కనున్న ఒక అతనికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు యాదగిరి, జెండే అంతా కలిసి చూస్తూ ఉంటారు.